Praise the Lord. దేవుని యొక్క శ్రేష్టమైన ఘనమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. అలాగనే మా దేవా గాస్పెల్ మ్యూజికల్ మినిస్ట్రీస్కి మీరు ఇస్తున్న ఈ సపోర్ట్ని బట్టి చాలా thanks తెలియజేస్తున్నానండి. అలాగనే మరి రీసెంట్లీ రిలీజ్డ్ సాంగ్ నా దేవుడు అనే సాంగ్కి కూడా మీరు ఇస్తున్న ఈ రెస్పాన్స్ అండ్ సపోర్ట్ని బట్టి thank you so much అండి. ఎందుకంటే ఈ సాంగ్ చేసి మేము అప్లోడ్ చేసినప్పుడు we are not expected that ఈ వ్యూస్ వస్తాయని కూడా అనుకోలేదు. ఎందుకంటే మాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఎలాంటి సపోర్ట్ లేదు. మా డాడీ వాళ్ళ డాడీస్ పాస్టర్స్ కాదు, ఎవరు మాకు పాస్టర్స్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. అండ్ మ్యూజికల్లో కూడా మాకు ఒక మంచి సపోర్ట్ అనేది లేదు. కానీ దేవుని కృపను బట్టి ఇప్పటి వరకు కూడా దేవుడు నడిపించుకుంటూ వస్తున్నారు. అండ్ ఈ సాంగ్ మీరు వీక్షించారని నేను నమ్ముచున్నాను. నా దేవుడు అనే సాంగ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడని వారు ఎవరైనా ఉన్నట్లయితే మీరు తప్పకుండా చూస్తారని నేను నమ్ముచున్నాను. దేవుని నామాన్ని మహింపరుస్తారని నమ్ముచున్నాను. దేవుని కృపను బట్టి వీడియోలో చెప్పిన విధంగానే దేవుని కృపను బట్టి దేవుడు ఇచ్చిన కొంచెం నాలెడ్జ్ని బట్టి నేను రాయడం జరిగింది. అలాగనే ఈ సాంగ్ని ప్రొడ్యూస్ చేయడానికి దేవుడిచ్చిన ఈ సహాయాన్ని బట్టి దేవుని నామం స్తుతిస్తున్నాం. మరి మా దగ్గర డబ్బులు ఎక్కువైపోయి కాదండి, లేకుంటే బిజినెస్ లాగా కాదు, కానీ ఒక పాట ద్వారా దేవునామాన్ని మహింపరిచి ఇతరులకి దేవుణ్ణి తెలపాలనే ఆశతోని ఈ పాటను రాసాము. ఏదో బిజినెస్ కోసము యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలని కాదండి. అండ్ ఈ సాంగ్ని వినిన తర్వాత చాలామంది ట్రాక్ అడిగారు. ఆ ట్రాక్ అనేది శనివారము 10 AMకి రిలీజ్ చేయబోతున్నాము. You can go through it. And మా కుటుంబం గురించి మీరు అందరూ కూడా ప్రార్థిస్తారని నమ్ముచున్నానండి. అలాగే నా స్టడీస్ గురించి, తమ్ముడు స్టడీస్ గురించి, అలాగే మ్యూజికల్ మినిస్ట్రీస్ గురించి కూడా మీరందరూ కూడా ప్రార్థిస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగనే నా బర్త్డే రోజున విషెస్ తెలియజేసిన వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నన్ను బ్లెస్ చేసి మంచి సజెషన్స్ ఇచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. Thank you so much. Praise the Lord.